కార్తీక మాసం సందర్భంగా దేవరంపాడుకొండ శ్రీ నేతి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద పిడుగురాళ్ల పట్టణ యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన యాదవుల కార్తీక వనసమారాధన కార్యక్రమంలో గురజాల శాసన సభ్యులు ముఖ్య అతిథిగా యరపతి శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చిన శ్రీనివాసరావు గారు యాదవ సంఘం కుల పెద్దలు స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు అనంతరం యాదవ సోదర సోదరి మండలితో శాసన సభ్యులు సెల్ఫీ ఫోటోలు దిగుతూ యాదవ సోదరులతో కలిసి సంతోషాన్ని పంచుకున్నారు శాసన శాసనసభ్యులు మాట్లాడుతూ కార్తీక వన జరుగుతున్న ఈ సంవత్సరం అధిక సంఖ్యలో యాదవ సోదరులు కుటుంబాలతో సహా హాజరవడం సంతోషదాయకమన్నారు ఈ రోజు సంతోషంగా కుటుంబాలతో గడిపి ప్రశాంతంగా తీపి జ్ఞాపకాలు మనసుల్లో తలుచుకుంటూ కార్తీక మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ కార్యక్రమాలు మనం కమ్యూనిటీ వైజ్గా పెట్టుకొని అందరం కూడా కుటుంబాలతో సహా అందరూ ఒక చోట వచ్చి ఈ వన భోజనాల కార్యక్రమాన్ని కూడా కార్తీక వన సమాధాన కార్యక్రమాన్ని కూడా మనం పెట్టుకుంటాం ఇక్కడ చూస్తే వెంకటేశ్వర స్వామి దెగరంపాడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కార్తీక మాసంలో పరమశివుని ఆశీస్సులు ఇవన్నీ కూడా మన కుటుంబాలకు ఉండాలని చెప్పి కూడా అందరం భక్తి శ్రద్ధలతో కూడా ఈ మాసం అంతా కూడా ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున కూడా పూజలు చేస్తారు ముఖ్యంగా మనం కమ్యూనిటీ వైజ్గా చూస్తే ఒక బలమైన కమ్యూనిటీ సమాజంలో ఒక చరిత్ర ఉన్న కమ్యూనిటీ రాజుల కాలం నుంచి కూడా రాచరిక వ్యవస్థ నుంచి కూడా చరిత్రలో మనం వెళ్తే మననే అక్కడ అనుగు విగ్రహాన్ని కూడా మనం పెట్టుకున్నాం పెట్టుకురాల్లో అదేవిధంగా మనం చూస్తే ఆ కలియుగ దేవ వెంకటేశ్వర స్వామి దేవ గుడిలో కూడా ఉదయం మరి తలుపులు తీసి మరి గుడి తలుపులు తీసి అందరికి కూడా దేవదర్శనం కల్పించే అవకాశం కూడా చరిత్రలో యాదవ సోదరులకే వచ్చిందన్న సంగతి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అది సో అందుకనే సమాజాలు ఒక బలమైన కమ్యూనిటీగా ఉన్న యాదవ సోదరులు అందరూ కూడా మరి మన ఎన్నికల్లో కూడా అందరూ బాగా సహకరించారు మద్దతు ఇచ్చారు భవిష్యత్తులో కూడా మీ అందరి ఆశీస్సులు ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ కమ్యూనిటీ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ప్రభుత్వంలో కానీ లేకపోతే శాసనసభ్యులుగా నా వైపు నుంచి కానీ ఎలాంటి సహకారం కావాలన్నా తప్పకుండా ఉంటుందన్న సంగతి కూడా తెలియజేసుకుంటూ ఈ కమ్యూనిటీ అభివృద్ధికి వ్యక్తిగతంగా మీ అభివృద్ధికి నేను శాసక్తలు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీలో నన్ను కూడా ఒకటిగా భాగస్వామ్యం కల్పించినందుకు అందరికీ పేరే పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ మనోధైర్ ఏర్పాటు చేసే పరిస్థితి ఉండేది కాదు పూర్తిస్థాయి సహాయ సహకారాలు అందించారు అదేవిధంగా మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గురిజన నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన జనాభా ఆమాషా ప్రకారం మనకి రాజకీయ అవకాశాలు అన్ని కూడా కల్పిస్తున్నారు భవిష్యత్తులు కూడా వారి అన్నదండలు మా సామాజిక వర్గానికి ఇస్తారని చెప్పి భావిస్తూ థ్యాంక్ యూ ఈ కార్యక్రమం చేసినందుకు పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తీసుకుంటాం